RS power మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని విత్తన అభివృద్ధి కార్యాలయంలో seeds corporation chairman Anvesh Reddy media సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుందని, ఇది రైతు ప్రభుత్వం అని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని ఆయన అన్నారు. ఇరవై ఏడు రోజుల్లో ఇరవై రెండు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేసిందని ఆయన గుర్తు చేశారు. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు మతిభ్రమించి మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. మీడియా సమావేశంలో కిసాన్ కాంగ్రెస్ ముక్పాల్ మండల అధ్యక్షుడు సాగర్, జిల్లా కార్యదర్శి రవి ఉన్నారు.
మేము ఖచ్చితంగా రుణ విముక్తులు చేస్తాం, ఇచ్చిన మాట ప్రకారం ఎట్టి పరిస్థితులలో లోన్ మాఫీ చేస్తామని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగిందో, మొదటి రోజు ఏదైతే లక్ష రూపాయల వరకు లోన్ మాఫీ కార్యక్రమం మొదలుపెట్టిన నుంచి ఇరవై ఏడు రోజుల లోపలనే దాదాపు పద్దెనిమిది వేల కోట్లు ఇరవై రెండు లక్షల మంది పైన రైతులకు ఇవాళ వారికి డబ్బులు జమ చేయడం జరిగింది, లోన్ మాఫీ చేయడం జరిగింది. చాలామంది టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, వారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆనాడు హరీష్ రావు ఫిఫ్టీన్త్ ఆగస్టులో మేము మాఫీ చేస్తామని అంటే ఇది కానే కాదు, చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి ఎక్కడ పోయినావు నువ్వు? ఇలా అసెంబ్లీ ఏదైతే ఉందో దాని స్పీకర్ ఫార్మాట్లో తీసుకొని రా, రాజీనామా రెడీ పెట్టుకో, నువ్వు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఆయన ఏదైతే ఛాలెంజ్ చేసిండో నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తానోడు రాజీనామా చేయకుండా తప్పించుకోవడానికి అసలు కాంగ్రెస్ పార్టీ లోన్ మాఫీ కానే కాదు అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చేసిన నిర్వాహకం ఏంది? రెండోసారి అధికారంకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ఒక్క పైసా మాఫీ చేయకుండా కేవలం ఎన్నికల ముందు ఒక కొన్ని మాఫీ చేసి దాంతో కూడా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మీరు మాఫీ అయినటువంటి నీచమైన చరిత్ర మీరు. కానీ మేము అట్లా కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు మాఫీ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఇది దేశ చరిత్రలో నిలిచిపోతుంది. ఏ రాష్ట్రంలో కూడా ఎవ్వరు కూడా ఎక్కడ కూడా చేయనటువంటి పరిస్థితి. కొందరు బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు మహారాష్ట్రలో మధ్యప్రదేశ్లో చేసినామని. అసలు అక్కడున్న జనాభా ఎంత, ఇక్కడున్న జనాభా ఎంత, ఇక్కడున్న లోన్ ఎంత, అక్కడున్న లోన్ ఎంత చూడాల్సిన అవసరం ఉంది. మనకున్నటువంటి తక్కువ జనాభాలో మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా తయారు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆర్థిక నేరాలు చేసి వల్ల ఆర్థికమైన ఇబ్బందులు పెట్టినా కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట కోసం రైతుల్ని ఆదుకోవడం కోసం ఇవాళ లోన్ మాఫీ చేయడం జరిగింది. మిగిలిన ఏదైతే చాలా మంది రైతులు ఉన్నారు.